Hi hello welcome back to my channel Sravanika cooking and vlogs. So Rakhi రోజు ఈరోజు అయితే మమ్మీ ఇంట్లో లేదు, ఎందుకంటే నాటేపిస్తున్నారు పొలాల్లో. అందుకని ఇంకా ఇంట్లో పని కొంచెం ఉంటే చేసేస్తున్నాను, గిన్నెలు కడిగేస్తున్నాను. అండ్ ఇంకా బయట ఊడ్చేసి మొత్తం క్లీన్ చేసేసాను. సో ఇక్కడైతే కొన్ని పనులు ఉంటే చిన్న చిన్నవి చేసేసుకొని ఇంకా కామ్ చేసేసుకొని రెడీ అవుదామని చేసుకుంటున్నాను. సో హెయిర్ కట్ చేయించాను, ఎలా ఉందండి కామెంట్ చేయండి. ఇంకా పని అంతా అయిపోయింది. ఇది ఈవినింగ్ రెడీ అయ్యాక ఇంకా రాఖీ తీసుకున్నాను నేను, ఆన్లైన్లో బుక్ చేసుకున్నా. సో ఇవైతే వచ్చాయి. అందులో కొంచెం అక్షింతలు ఇంకా కుంకుమ వచ్చింది ప్యాకెట్స్లో. పాప, బాబు, నేను అందరం రెడీ అయిపోయాం. మా తమ్ముడు కూడా రెడీ అవుతున్నాడు అక్కడ. సో ఇదేనండి రాఖీ. ఇది వచ్చేసి వన్ ట్వంటీ. సో ఇక్కడైతే మా డాడీ మమ్మీ ఇద్దరు వచ్చేసారండి పొలం నుంచి. ఇంకా నైట్ అయిపోయింది.
ఓనాజీ బట్టలు छ बेटी सौ रुपया जाना।
ఇంకా నాటుకోడి నాటుకోడి కాదు నాటు పుంజు కోసినాం అనమాట.
पर बेटा।
మా డాడీ కోసినాడు. ఇక్కడైతే అదే చేస్తున్నారు మా మమ్మీ మా డాడీ.
धनिया ला धुंधी बेटी धुंधी का त छ।
तडको मारला तडक्या।
ఇంక ఇక్కడైతే మా మమ్మీ నేను ఇద్దరం కలిసి వంట చేస్తున్నాను. నేను కాసేపే ఉన్నాను. సో ఎందుకో మా మమ్మీ చేసిన టేస్ట్ నాకు రాదు. మా నాన్న అదే చెప్తున్నాడు, వెళ్ళి నేర్చుకో అని. మేము నేర్చుకుంటామా మనము? సో కాసేపు అక్కడ ఉండి ఇక పక్కన వెళ్ళిపోయాము. ఒక సైడు ఫ్రై, ఇంకో సైడు నాటుకోడి పులుసు. ఇక్కడ వంట అయ్యాక కాసేపు కబుర్లు చెప్పుకొని తినేసి పడుకున్నాము. సో అంతేనండి వీడియో. ఇదే మా రాఖీ celebration. If you like my video, please do like and subscribe. Okay, bye guys.